సికేఎస్ తేజ డెంటల్ కాలేజీ ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించి అవసరమైన వారికి ఉచితంగా మందులు పంపిణీ చేసి చికిత్సలో రాయితీ సైతం కల్పిస్తున్నారు. Tirupati సమీపంలోని కరకంబాడిలో రాస్ కార్యాలయంలో సోమవారం CKS Teja dental college principal doctor M Chandrasekhar ఆధ్వర్యంలో ఉచిత దంత వైద్య శిబిరం నిర్వహించారు. ఇందులో భాగంగా 50 మంది గ్రామస్తులు మరియు రాస్ సిబ్బందికి నోటి ఆరోగ్యంపై అవగాహన కల్పించి నోటి సమస్యలను పరిష్కరించి వాటికి పరిష్కార మార్గాలు సూచించారు. దంత వైద్య పరీక్షల ద్వారా ఓపీ కార్డ్స్ తీసుకుని చికిత్స కోసం Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల సికేఎస్ తేజ డెంటల్ కాలేజీకి ఒక నెలలోపు వచ్చిన వారికి ఉచిత ఓపీ మరియు ప్రతి ట్రీట్మెంట్లోనూ 30% రాయితీ ఇవ్వడం జరుగుతుందని ప్రిన్సిపాల్ డాక్టర్ ఎం చంద్రశేఖర్ తెలియజేశారు. అలాగే ప్రముఖ దంతవైద్య నిపుణులు డాక్టర్ శిరీషారావు నోటి ఆరోగ్యం, నోటి పరిశుభ్రతపై అవగాహన కల్పించారు. CKS Teja dental college team interns doctor Mukundaravali, doctor Yamini, doctor Cheshta, doctor Shweta, doctor Gunatejaswi నోటి ఆరోగ్య అవగాహన, ఓరల్ స్క్రీనింగ్లో పాల్గొన్నారు. ఫైనల్ ఇయర్ విద్యార్థులు పి శ్రీనివాసతేజ, జాహ్నవి, తన్మయి, ఝాన్సీ, వైష్ణవి, వర్షిణి, నేహారిక, లలిత్ సింహ, మోనిషాలతో పాటు ఈ కార్యక్రమంలో రాస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ వెంకటేష్, రాస్ మెంబర్లు అన్బళగన్, గిరి, ఆర్ఎంపీ డాక్టర్ స్వాతి పాల్గొన్నారు.
చేస్తాను, మీకు 2 నిమిషాల కన్నా ఎక్కువసేపు పట్టదు. అయితే చేసే విధానం ఎలాగా? బ్రష్ని ఇలా కోణంగా పెట్టాలి, ఇలా స్ట్రైట్గా పెట్టకూడదు. కోణంగా పెట్టి ఇలా రౌండ్గా చేసినప్పుడు మీరు గమ్స్ని మసాజ్ చేసినట్టు అవుతుంది. అంటే చిగురు వైపు నుంచి బ్రష్ని కనుక పంటి వైపుకి మీరు నెట్టగలిగితే అలా మసాజ్ చేసినప్పుడు తిన్న ఇరుక్కునే మనకి ఎక్కడ ఇరుక్కుంటాయి? పంటి మధ్య ఇరుక్కుంటాయి, పన్ను మీద కాదు, పంటికి పంటికి మధ్యలో ఉన్న సందుల్లో ఇరుక్కుంటాయి. సో ఆ సందుల్లో నుంచి బ్రష్ ఇలా కిందకి రావడం వల్ల, మీరు ఇలా చేసి ఇలా చేయడం వల్ల 2-3 సార్లు ఇట్లా మసాజ్ అవుతుంది. ఒకసారి ఇలా కిందకి జరుపుతాం. అలా చేయడం వల్ల తిన్న ఇరుక్కున్నవన్నీ వచ్చేస్తాయి.